కేసీఆర్ కేటీఆర్ హరీష్ రావు కవితమ్మ మాంటూరు రేవంత్ రెడ్డిని ఓడగొట్టాలే కాంగ్రెస్ను పడగొట్టాలే నేను అడగదలుచుకున్నాను మా అక్కల్ని ఏం పాపం చేసిన అక్క నేను ఎవరు దాని ఆస్తి గుంచుకున్నానా ఎవరన్నా ఏమైనా పెట్టుకుంటే నేను గుచ్చుక తిన్నానా పోని వాళ్ళ ఏమైనా ఫామ్ హౌస్ నేను ఏమైనా గుట్ట భూమి అడిగినా లేకపోతే వాళ్ళు దోసుకున్న సొమ్ములు ఏమైనా వాట అడిగినా ఆయనకు ఉన్న జన్వాడలు ఉన్న ఫామ్ హౌజ్లు ఏమైనా రెండు రూమ్లు ఏమైనా అడిగినా నేను ఏం చేసినా ఆడబిడ్డల్ని బలోపేతం చేద్దామని చూసినా ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఇచ్చిన ఆరోగ్యశ్రీలో పది లక్షలు ఇచ్చిన సిలిండర్ ఐదు వందలకి ఇచ్చిన రెండు వందల యూనిట్లు ఉచితంగా కరెంట్ ఇచ్చిన ఇల్లు కట్టుకోనికే ఇంద్రమ్మ ఐదు లక్షల రూపాయలు ఇచ్చిన ఇవాళ లక్ష మంది ఆడబిడ్డలు నీటికి పిలిచి కోటీశ్వరులం చేస్తూ మీరు అరవై మూడు లక్షల సభ్యులు ఉన్న కోటి మంది కానీ కోటి మందిని కోటీశ్వరులను చేస్తా అని నేను చెప్పిన ఇదే మన తప్ప ఇదే మన మోసమా ఇదేవరకు అన్న అన్యాయమా కేసీఆర్ ఉన్నంతకాలం ఆయన బిడ్డ తప్ప నన్ను చూసిండా బతుకమ్మడితే ఆమెనే ఆడాలి ఎంపీ కావాలంటే ఆమెనే కావాలి ఎమ్మెల్సీ కావాలంటే ఆమెనే కావాలి ఇక ఏదు ఉన్నా ఆయన బిడ్డ తప్ప ఇంకోరు బిడ్డలు దిక్కు చూసిండా ఆయన బిడ్డ ఆయనకి ఎంత ముద్దు మా అక్కలు సెల్లర్లు మాకు అంత ముద్దు కాదా మా అక్కలు సెల్లర్లు బాగుండాలని మేము కోరుకుంటే తప్ప మీ సోదరుడుగా వ్యవసాయ కుటుంబం నుంచి నేను నల్లమల్ల అడవుల నుంచి అచ్చంపేట నుంచి హైదరాబాద్ వరకు వచ్చి ఇవాళ ఒక వ్యవసాయం చేసుకునే పిల్లగా కుటుంబం నుంచి వచ్చిన